హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna vlog. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ గా ఉండ్రాళ్ల పాయసం చేసి చూపించబోతున్నానండి. మన గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళన్నా, కుడుములన్నా, ఉండ్రాళ్ల పాయసం అన్నా వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలండి. సో అందులో ఒకటైన ఉండ్రాళ్ల పాయసం పాలు విరక్కుండా, ఎక్కువ చిక్కబడకుండా సూపర్ గా ఉండేలాగా పర్ఫెక్ట్ గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఉండ్రాళ్ల పాయసం చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను కాజు, బాదం అలాగే కిస్మిస్ వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి 1.5 కప్పు వాటర్ వేస్తున్నానండి. నేను అన్ని మెజర్మెంట్స్ కూడా ఇదే కప్తో తీసుకొని చేస్తున్నాను అనమాట. అలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదే వాటర్లోకి చిటికెడంత ఉప్పు, అలాగే మనకి ఉండ్రాళ్ళు అనేవి చప్పగా లేకుండా ఉండడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేస్తున్నానండి. మీకు కావాలంటే పంచదార అయినా సరే వేసుకోవచ్చు. బెల్లం బాగా కరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పులో నుంచి 2 టేబుల్ స్పూన్లు వేసుకుని మిగిలిన పచ్చిశనగపప్పుని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. పచ్చిశనగపప్పు వాటర్ లేకుండా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ పప్పుని కొద్దిగా ఉడికేంత వరకు కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుమును వేస్తున్నాను. మీకు కావాలంటే ముక్కలుగా సరే కట్ చేసి వేసుకోవచ్చండి. ఉండ్రాళ్ళలో కొబ్బరి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో పప్పు ఇలా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని పప్పు ఉడికిన తర్వాత మనం వాటర్కి తగ్గట్టుగా బియ్య పిండిని వేసుకోవాలి. పప్పు అయితే పర్ఫెక్ట్ గా ఉడికిందండి. ఇప్పుడు నేను 1 కప్పు బియ్య పిండి వేస్తున్నాను. 1.5 కప్పు వాటర్ కి 1 కప్పు బియ్య పిండి పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ మొత్తం కలిసేలాగా సాఫ్ట్ ముద్దలా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి వేసిన తర్వాత తిప్పుతూ ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుని పిండి మొత్తాన్ని కూడా సెట్ అయ్యేలాగా వాటర్ లోకి కలుపుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మొత్తం వాటర్లో కలిసిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారేలోపు మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలను వేడి చేసుకోవాలండి. ఈ లోపు చల్లారుతూ ఉంటాయన్నమాట. సో పిండి అనేది ఇలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయిందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్దిగా పొడి పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసుకోవాలండి. ఇక్కడ నేను ఉండ్రాళ్ళుగా చేసిన క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్ బాల్స్ వచ్చేలాగా చిన్న చిన్నగా చేసుకోవచ్చండి. ఇలా చిన్నగా చేస్తేనే లోపల వరకు బాగా ఉడుకుతాయి.
పిండి ముద్దని మొత్తాన్ని కూడా ఉండల్లా చేయకుండా కొంచెం చిన్న ముద్దను తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని తురిమిన 2 టేబుల్ స్పూన్ల కొబ్బరిని కూడా వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను ఉండ్రాళ్ళకి తగ్గట్టుగా వాటర్ వేస్తున్నానండి. 2 కప్పులు నర అనమాట. ఈ 2.5 కప్పు కరెక్ట్ గా సరిపోతుందండి ఉడకడానికి. అలాగే మనం పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా మిగిలిన 2 టేబుల్ స్పూన్లు వేసేసి పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే 2 కప్పులున్నర వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం తీసుకోవాలండి. తురిమిన బెల్లం. బెల్లాన్ని కూడా బాగా కరగనివ్వాలి. పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని ఈ వాటర్లోకి వేసేసుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు అనేవి ఇలా బెల్లంలో ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండ్రాళ్ళు అనేవి ఇరిగిపోకుండా గట్టి పడేంత వరకు కూడా తిప్పుతూ ఉడికించుకోవాలి. చూసారు కదండి, బాల్స్ అనేవి ఇలా పర్ఫెక్ట్ గా గట్టి పడాలన్నమాట. ఒక ఉండ్రాళ్ళు తీసి ఇలా చెక్ చేసుకోవాలండి ఉడికిందో లేదో. ఉండ్రాళ్ళు అనేవి కంప్లీట్ గా బెల్లంలో ఉడికిపోయిన తర్వాత కొంచెం హార్డ్గా అవుతాయి. అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఈ ఉండ్రాళ్లలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి బాగా కలిపి ఉండ్రాళ్ల పాయసం అంతా కూడా చిక్కబడేంత వరకు కూడా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం వేసిన పిండిని వాటర్లో కలిపి వేసాం కదండి, సో దాని వల్ల ఉండ్రాళ్ల పాయసం అనేది చిక్కగా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇలా పాయసం అంతా కూడా పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ను కూడా వేసేసుకోవాలి. నెయ్యితో పాటు వేసేసుకొని బాగా కలుపుకొని 2-3 నిమిషాలు ఇలాగే కలిపి తిప్పిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మన పాయసం అయితే కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం పాలు వేసుకుంటే పాలు అనేవి విరగకుండా ఉండ్రాళ్ల పాయసం పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని ప్యాన్ దించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కాసేపు ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇలా పాయసం మొత్తం ఒక 20 మినిట్స్కి కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగానే కాచి చల్లారబెట్టుకున్న పాలని ఒక కప్పు వరకు వేస్తున్నానండి. మీరు మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా సరిపడనన్ని పాలు పోసుకోవాలి. ఇన్నే పాలు వేయాలి అనేం లేదండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా చిక్కగా పలచగా అనేది మీరు పాలు వేసిన దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండ్రాళ్ల పాయసం అనేది రెడీ అయిపోయింది. నేను బౌల్లోకి తీసి సర్వ్ చేసి చూపిస్తున్నానండి. ఈ ఉండ్రాళ్ల పాయసం మా ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా చాలా ఫేవరెట్ అండి. మన వినాయకుడికి ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా ఉండ్రాళ్ల పాయసం ఇంట్లో సింపుల్ గా చేసేయండి. వినాయకుడితో పాటు మీ ఇంట్లో అందరికీ కూడా ఫేవరెట్ అయిపోతుంది అనమాట ఈ ఉండ్రాళ్ల పాయసం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వినాయక చవితి స్పెషల్ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.